శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి ఈ యొక్క మాలవ్య యోగం అనేటువంటిది లాభిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గతంలో అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి రాశిలో కూడా ఇదే విషయాన్ని నేను ప్రస్తావించి ఉన్నా, ఇప్పుడు కూడా మీకు ఆ విషయం మరొకసారి చెబుతూ ఉన్నాను. ముఖ్యంగా పాపగ్రహం ఎప్పుడు లగ్నంలో ఉండకూడదు, 12వ స్థానంలో ఉండకూడదు, లాభం ఇచ్చే స్థానాల్లో ఉండకూడదు, ఫైనాన్షియల్ స్టేటస్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉండకూడదు. అందున ముఖ్యంగా రాహు ఉండొద్దు. రాహు గనక లగ్నంలో ఉంటే ఏం చేస్తాడు? నమ్మకూడని వాళ్ళని నమ్మడం, ఇవ్వకూడని వారికి డబ్బులు ఇవ్వడం, డబ్బులు వృధా చేసుకోవడం జరుగుతుంది. ఇదే కుంభరాశికి సంబంధించిన ఒక కేసు గురించి చెప్తే మీరు అర్థం చేసుకోగలరు. రీసెంట్గా ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసింది. ఆ అబ్బాయిని వివాహం చేసుకోవాలనుకుంటే కుదరట్లేదు. ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. వివాహం తన సొంత ఇంట్లో వాళ్ళు చూసినటువంటి దాన్ని వివాహం చేసుకొని వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి పాపం ఎన్నో రకాలైనటువంటి వ్యక్తులను కలిసి డబ్బులు అనవసరంగా ఖర్చు చేస్తూనే ఉంది. సో ఎప్పుడు కూడా అనవసరంగా అరచేతిలో వైకుంఠం చూపించేటువంటి వారిని నమ్మకండి. జాతకం ఏదైనా ఉంది, జాతకానికి సంబంధించి గ్రహస్థితి ఉంది, వాటి గురించి నమ్మండి. అంతేకాని అనవసరమైనటువంటి వారిని నమ్మి మోసపోకండి, ఇబ్బంది పడకండి. ఇక మీ జాతకం పర్సనల్గా ఎలా ఉందనేటువంటిది పరిగణలోకి తీసుకొని, మీ జాతకంలో ఒకవేళ శుక్రుడు బాలేడు, ఫలానా గురుగ్రహం బాలేదు, అలాంటప్పుడు మీరు ఏదైనా చేయొచ్చు. లేదంటే కనుక విశేషంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించి ద్వితీయంలో ఉన్నటువంటి శనిగ్రహం వలన మీ ఫినాన్షియల్ స్టేటస్ తగ్గొచ్చు. అంటే మీరు ఏదైనా సరే కొనాలనుకున్న వస్తువులు కొనలేకపోవడం కానీ, సేవింగ్స్ చేయాలనుకుంటే ఆ సేవింగ్స్కి డబ్బులు సమకూరకపోవడం కానీ, ఇలాంటి ఇబ్బందులు పడవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించి దశమ స్థానంలో లాభస్థానంలో సూర్యుడు, బుధుడు, కుజుడు కలిసి ఉన్నారు. ఈ రెండు కలిస్తే బుధాదిత్య యోగం, కుజుడు స్వక్షేత్రంలో తన సొంతింట్లోకి వస్తే వృచ్చక యోగం, ఈ మూడు గ్రహాలు కలిసి ఉంటే త్రిగ్రహ యోగం. మూడు యోగాలు ఒక లాభస్థానంలో ఉన్నాయి. అంటే ఉదాహరణకు మీరు ఒక మంచి గురువు గారి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆ గురువుగారు మీకు ఏదైనా ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి. ఎగ్జాంపుల్ అంటే పూర్వం జరిగేటువంటి విషయం చెప్తున్నా, వేద పాఠశాలలో ఇతను ఉత్తీర్ణుడు అయ్యాడు, ఇతన్ని మళ్ళీ ఇంటికి పంపించాలనంటే ఏం చేస్తానంటే ఒకసారి మళ్ళీ మీ వేదం చెప్పండి, మీరు మంత్రం చెప్పండి, నువ్వు ఏ శాస్త్రం గురించి చదువుకున్నావో చెప్పండి అంటారు. చెప్పలేకపోతే మళ్ళీ దాన్ని మొత్తం మీకు చెప్పించి చదివిన తర్వాతకే ఆహా ఉత్తీర్ణత ఇచ్చి పంపిస్తారు. ఇక్కడ కూడా అంతే, మిమ్మల్ని కష్టపెట్టి దానికి ప్రతిఫలం ఇచ్చి తర్వాతకే పంపించడం జరుగుతుంది. విశేషంగా చూసుకుంటే నవమ స్థానంలో శుక్రగ్రహ సంచారం, దూర ప్రాంతాలు మీ యొక్క భార్యాభర్తలతో కలిసి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి రావచ్చు, కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళే పరిస్థితి రావచ్చు. విశేషంగా చెప్పాలనంటే ఏదైనా అలంకారప్రాయమైనటువంటి లేదా ఏవైనా ఇంట్లో ఇంటీరియర్ డెకరేషన్స్ చేయించడం కానివ్వండి, ఇలాంటి వాటికి మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టడం కూడా జరగచ్చు. జాగ్రత్తగా ఉండండి. అష్టమంలో అలాగే సప్తమ స్థానంలోకి వచ్చేసరికి కేతుగ్రహ సంచారం. భార్యాభర్తల మధ్యలో ఏదో చిన్న విషయం గురించి చాలా భారీగా గొడవలు కూడా జరగవచ్చు. ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. షష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం. మీరు ఇండిసిప్లైన్డ్గా ఉండేటువంటి వాళ్ళు డిసిప్లైన్డ్గా టైం టు టైం లేవడం, అన్ని పనులు చేసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే విశేషంగా చూసుకున్నట్టయితే 12వ స్థానంలో శనిగ్రహ సంచారం, ఖర్చు కాస్త అధికమయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ జాతకం వారికి విశేషంగా ఈ యొక్క కుంభరాశి వారి విషయానికి వస్తే ఉన్నటువంటి యోగముల వల్ల లాభిస్తారు. అనవసరం వారిని నమ్మకుండా ఉంటే, గుడ్డిగా నమ్మకుండా ఉంటే ఖచ్చితంగా లాభిస్తారు. వీరందరికీ కూడా పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం గురించి మీకు విశ్లేషణగా చెప్పడం జరుగుతుంది. జాతకానికి గాను 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసు. ఇప్పటి వరకు మనం పక్షం యొక్క ఫలితాలన్నీ కూడా తెలుసుకున్నాం. పక్షం అంటే 15 రోజులండి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి 15 రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ముఖ్యంగా చూసినట్టయితే ప్రతి 15 రోజులకి కూడా ఈ మధ్య కాలంలో మనకు కొన్ని యోగములు వస్తున్నాయి. అంతకు ముందు చూసుకుంటే బుధాదిత్య యోగం, తర్వాతకి రుచక యోగం, ఇప్పుడు వచ్చేసి మాలవ్య యోగం. మాలవ్య యోగం అని అంటే శుక్రుడు తన సొంతింట్లో సంచారం చేస్తూ ఉంటే విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఎవరెవరు అవన్నీ కూడా మనం వీడియో ప్రారంభం నుంచి విడివిడిగా చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ మాలవ్య యోగం ఉన్నప్పుడు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, ప్యూర్గా చెప్పాలి అని అంటే ఈశ్వరో ఐశ్వర్యకారక కాబట్టి రుద్రాభిషేకము, శివుడి యొక్క శివాలయ దర్శనము, అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ దర్శనము. ఎందుకంటే శుక్రుడు అంటే భార్గవుడు విశేషంగా లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడు కూడా పూజలు చేయడానికి నియమించబడ్డటువంటి వాడు. అప్పుడు అమ్మవారే స్వయంగా చెప్పిందనమాట, ఎవరెవరైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారో, ఎక్కడైతే ఇల్లు నీట్గా పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంటికి వంటికి సువాసన వస్తుందో, ఎక్కడైతే వైభవోపేతంగా వేద మంత్రాలు ఉచ్చరించబడతాయో అక్కడ విశేషంగా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాంటి మాలవ్య యోగం ఉన్నప్పుడు చేస్తే ఇంకా మంచిది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయాన్నే నిద్రలేచి నిత్యము స్నానం చేసిన తర్వాతకి అన్ని పనులు కూడా ప్రారంభించుకొని, ఆడవాళ్ళైతే ఈ మాలవ్య యోగం ఉన్న 15 రోజుల్లో ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రాన్ని ఒక్క 10,000 సార్లు పూర్తి చేయాలి. 15 రోజుల్లో 10,000 సార్లు అంటే రోజు ఒక 6-7 జపమాలలు, చాలా చిన్న పదమే కదండి, ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రం. అలాంటి మంత్రం చదువుతూ విశేషంగా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. తరువాతకి విశేషంగా మగవారందరూ కూడా ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదవాలి. ఈ రెండిటితో పాటుగా ఈ 15 రోజులు కూడా కనకధారా స్తోత్రం ఏదైతే ఉందో విశేషంగా రోజు 2 పూటల వినండి. చదవగలిగితే ఇంకా చదవండి. ఒక పారాయణ చేసినట్టుగా ఈ యొక్క కార్తీక మాసం ఇంకా ఉంది కాబట్టి నిత్యము కూడా ఒక్కసారైనా సరే వీలైతే స్కాంద పురాణం వినండి. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్న మంత్రం కూడా చదవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అంతకు మునుపు వారము, అంతకు మునుపు నెలలో మనం చెప్పుకున్నాం ఏమని అంటే, మనము పుట్టమన్ను ఆవు పాలు తీసుకువెళ్ళి కలపమని వేయమని చెప్పారండి, కలిపి వేయాలా అని కాల్స్ చేశారు. పోయిన 15 రోజుల్లో చాలామంది చేసినటువంటి కాల్స్ ఏమిటనంటే, జాతకం కావాలి, డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకాలు చెప్పను. అంతకు మునుపు చాలాసార్లు ఈ విషయాన్ని చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. మనం దేన్ని ఆధారం చేసుకొని జాతకం చెప్తామంటే పేరు, date of birth, time, place. మరి జాతకం చెప్పినందుకు డబ్బులు తీసుకుంటారా అని అడుగుతున్నారు. అంటే ఒక్కొక్క మనిషి కోసం 3-3 గంటల సేపు నాకు నా సమయాన్ని కేటాయించాలి అంటే ఖచ్చితంగా నేను ధనాన్ని తీసుకుంటా. 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాను. కాబట్టి పోయిన 15 రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే ఉందో ఆ వీడియో షూట్లో నేను ఎంత డబ్బు తీసుకుంటాను అనేటువంటిది ప్రస్తావించలేదు. అంత కమర్షియల్గా ఉండకూడదు, కనిపించకూడదు, కాల్ చేసిన తర్వాతకి చెప్దామని. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మీకు అందరికీ కూడా ఒక రోజు వీలైతే ఏం చేస్తానంటే అసలు జాతకం అంతా కూడా ఈ 60 పేజీలలో ఎలా ఉంటుంది, వాటి యొక్క భావచక్రాలు ఏంటి, నవాంశ ఏమిటి, దశాంశ ఏమిటి, అష్టకవర్గ ఏమిటి, గోచారం ఏమిటి అనేది విడివిడిగా క్లియర్గా ఒక మనిషి జాతకం గురించి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనేది కూడా ఒక వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను. దాన్ని బట్టి మీకు అవగాహన వస్తుంది, నేనేదో మాటలు చెప్పట్లేదు అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. విశేషంగా ఈ యొక్క మాలవ్య యోగం ఉన్నప్పుడు విశేషమైనటువంటి అలంకార ప్రియులు, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు, అలాగే కాస్మోటిక్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్నటువంటి వారు, వీరందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మాలవ్య యోగాన్ని భగవతారాధనతో మనము సంకిటీకృతం చేసుకుంటూ విశేషంగా మంత్రపఠనం చేయడం విశేష సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఈ మాలవ్య యోగంలో భాగంగా ఇంకా మనకు రుచక యోగం అలాగే ఉంది. గత 15 రోజుల క్రితం వీడియోస్ ఒకసారి చూడండి, ఇంకేమైనా డౌట్ ఉంటే. అందులో సర్ప సంబంధిత దోషములున్నా కుజ దోషములున్నా రెమెడీ చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఎవరైనా సరే కావాల్సి ఉంటే అవి కూడా పాటించవచ్చు. ఎందుకంటే ఇంకా మనకు రుచక యోగం అనేది ఉంది కాబట్టి. వీటితో పాటుగా ఇంకా చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే, మీరు మంత్రం చెప్పమని చదవమని చెప్పారు కదండి, ఎలా అంటే ప్రతి నిత్యము మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తున్నాం ఉదయాన్నే. ఆ లైవ్లో ఏ రోజు సంబంధించి ఆ దేవతార్చనకు సంబంధించి దేవతలకు సంబంధించినటువంటి పాటలని మేము టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. మీ గురించి స్పెషల్గా మనకు కాపీరైట్స్ పడకుండా ఉండేటువంటి పాటల్ని తీసుకొచ్చి పెడుతున్నాం. నిత్యం మీ ఇంట్లో అవి ప్లే చేయండి, విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.